వైసీపీలో కీలక నేతల్ని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎంపీ మిధున్ రెడ్డి వంతొచ్చిందా? ఎస్, ఖచ్చితంగా. అంటే మద్యానికి సంబంధించి ఎంపీ మిధున్ రెడ్డి దాదాపు 3,113 కోట్ల రూపాయల కమిషన్ తీసుకున్నారు అనేది మద్యం కుంభకోణంలో వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి 3,113 కోట్లు కొల్లగొట్టారు అనేది తెలుగుదేశం పార్టీ ప్రధానంగా చెబుతోంది. దీనికి సంబంధించి అధికారిక ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ పెట్టింది. 2,500 కోట్లు ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కన్నా 10 రెట్లు ఎక్కువ విలువైన మోసం ఆంధ్రప్రదేశ్లో జరిగిందనే విషయం మీద పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. అందులో కొత్త కంపెనీలు పెట్టించి కమిషన్లు వసూలు చేయడం ద్వారా వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి 3,113 కోట్లు కొల్లగొట్టారు అనేది ప్రాథమికంగా తేలిందట. 2019-24 మధ్య కొత్తగా 7 కంపెనీలు తెర మీదకి వచ్చాయి. వాటికి 63% పైగా ఆర్డర్లు దక్కినట్లు సిఐడి విచారణలో ఆధారాలు లభ్యమైనట్లు కూడా టీడీపీ చెబుతోంది. ఆ కంపెనీలకు సరఫరా చేసే ప్రతి కేసుకు 200 రూపాయల చొప్పున అనధికారికంగా కేసు అంటే కేసు అంటే ఇది మద్యం కేసు 200 రూపాయల చొప్పున అదనంగా వసూలు చేశారు అనేది విచారణలు కూడా బయటపడింది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఫోకస్ అంతా మిధున్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు కాస్తంత Jagan కి అండగా దండగా ఉండే వ్యక్తి మిధున్ రెడ్డి. ఇప్పుడు ఆయన కూడా ఏదో కేసులో తీసుకెళ్లి లోపలేసేస్తే ఇంకా మొత్తం మిగిలిన వాళ్ళు కూడా భయపడతారు. మిధున్ రెడ్డి లాంటి వాళ్ళని, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు కాబట్టి మిధున్ రెడ్డి లాంటి వాళ్ళని అరెస్ట్ చేశారంటే ఇంకా ఇప్పటికే చాలా వరకు సైలెంట్ అయిపోయారు అందరూ. ఇంక ఈయన కూడా అరెస్ట్ చేస్తే ఇంకా మా పరిస్థితి ఏంటని భయపడతారు. ఏది ఏమైనా ఇప్పుడు టార్గెట్ మిధున్ రెడ్డి.